అది దట్టమైన నల్లమల అటవీ ప్రాంతం. అక్కడ లోతైన లోయలో కొలువుదీరిన పరమేశ్వరుడిని ఏడాదిలో ఒక్కసారి మాత్రమే భక్తులు దర్శించుకుంటారు. అది కూడా తొలి ఏకాదశి నాడు మాత్రమే ఆయన్ను దర్శించుకోవటం ఆనవాయితీ. ఆయనే లొద్ది మల్లయ్య. కానీ ఈసారి భక్తులకు అవకాశం లేదని అటవీశాఖ అధికారులు ముందు ప్రకటించినా చివరికి నల్లమలకు వచ్చిన భక్తులకు దర్శనానికి అనుమతినిచ్చారు. నల్లమల ఒడిలో మరో చారిత్రక ప్రదేశం లొద్ది. ఇక్కడ పరమశివుడు లొద్ది మల్లయ్యగా పూజలు అందుకుంటున్నాడు. ఎత్తైన జలపాతం, లోతైన గుండం, లింగ స్వరూపుడిగా లొద్ది మల్లయ్య భక్తులకు దర్శనమిస్తున్నాడు. నల్లమలలో కొలువుదీరిన సలేశ్వరం, లోధి క్షేత్రాలకు సామీప్యత ఉంది. వన్యప్రాణులు, క్రూర మృగాలు సంచరించే దట్టమైన నల్లమల అడవిలోని లోయ ప్రాంతంలో సాగే అత్యంత సాహసోపేత యాత్ర ఇది. ఆషాఢ ఏకాదశి నాడు లొద్ది మల్లయ్యను భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వచ్చి దర్శించుకోవటం ఆనవాయితీ. లక్షలాది మంది జనం శివనామ స్మరణతో లొద్ది మార్గం మారుమ్రోగుతూ ఉంటుంది. ప్రతి ఏటా ఎంతో వైభవంగా లొద్ది మల్లయ్యను భక్తులు దర్శించుకుంటారు. అయితే క్రూర మృగాలు సంచరించే ప్రాంతం కావటం ఈసారి భక్తులను అనుమతించబోమంటూ ఫారెస్ట్ అధికారులు ప్రకటించారు. భక్తులను లొద్ది వైపు వెళ్లకుండా కొద్దిసేపు అడ్డుకున్నారు. భక్తులు నిరసనలు చేయడంతో లొద్దికి వెళ్లేందుకు చివరకు అనుమతి ఇచ్చారు. లొద్దికి చేరుకోవాలంటే నల్లమల అటవీ మార్గం గుండా రెండు దారులున్నాయి. బల్మూరు మండలం బాణాల మీదుగా లొద్దిని చేరుకోవచ్చు. మరో మార్గం శ్రీశైలం రహదారిలోకి బేస్ క్యాంపు నుంచి అటవీ మార్గంలో నడకదారిలో లొద్ది చేరుకోవచ్చు. ఈ క్షేత్రంలో గిరిజనులు పూజారులుగా వ్యవహరిస్తారు. సాధారణ సమయాల్లో లొద్ది మల్లయ్యను దర్శించుకోవటం అత్యంత కష్టమైన పని. కేవలం ఏడాదికి ఒకసారి మాత్రమే తొలి ఏకాదశి నాడు లొద్ది మల్లయ్య క్షేత్రానికి భక్తులు చేరుకుంటారు. ఈసారి ఆ దర్శనానికి అవకాశం లేదని, పులులు సంతానోత్పత్తిలో ఉంటాయని అటవీ శాఖ అధికారులు ముందుగా ప్రకటించినా చివరకు ధార్మిక సంఘాలు ఆందోళనకు వెనక్కి తగ్గారు.